Abhiruchi మీ Abhiruchi.
ఓకే అండి, మరి కోకోనట్ ఫ్రూట్ మిక్స్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. Coconut Fruit Mix తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: పండ్ల ముక్కలు రెండు కప్పులు, పచ్చి కొబ్బరి పేస్ట్ ఒక కప్పు, తేనె ఒక టేబుల్ స్పూన్, యాలకుల పొడి పావు టీ స్పూన్, పంచదార ఒక టేబుల్ స్పూన్, పుదీనా కొద్దిగా.
సో ఇక్కడ మనం ముందుగా పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టేసి ఇలా పేస్ట్లా చేసి పెట్టేసుకోవాలండి.
ఓకే, కోకోనట్ బేస్గా ఉంటుంది అన్నారు కదా.
ఓకే, అవునండి.
ఓకే, సో ఇక్కడ మనం పచ్చి కొబ్బరిని పేస్ట్ చేసుకొని అది తీసుకుంటున్నాం.
అలాగే దీంట్లో పండ్ల ముక్కలు
ఓకే, అన్ని రకాల ఫ్రూట్స్.
అన్ని రకాలు,
ఇక్కడ మీరు యాపిల్, ఇంకా గ్రేప్స్, దానిమ్మ,
పప్పాయ, దీంట్లో కొద్దిగా యాలకుల పొడి.
యాలకుల పొడ,
అవునండి. సో ఇప్పుడు దీంట్లో పంచదార అండి, అలాగే తేనె.
తేనె.
ఎస్,
సో బాగుంది.
బౌలిస్తారా?
ఓకే, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే సమ్మర్ కాబట్టి కొంచెం కూల్ కూల్గా బాగుంటుంది.
చాలా బాగుంటుందండి. సో చివరిగా పుదీనా అండి. ఓకే, రెడీ అండి.
సో ఒక డిఫరెంట్ డిష్ రెడీ అయిపోయింది. మరి దీంతో పాటుగా ఇవాళ కార్వింగ్ కూడా చూసేద్దాం. ఓకే అండి, ఏంటండి కార్వింగ్?
పచ్చి మామిడికాయ పైన ఒక చిన్న డిజైన్ వేస్తున్నాను.
డిజైన్. ఓకే, సో మామూలుగా పచ్చి మామిడికాయలు మనకి ఇలా దొరికిన వెంటనే తినేయాలనిపిస్తుంది, కానీ మిమ్మల్ని మీరు కొంచెం కంట్రోల్ చేసుకోవడానికి ఫస్ట్ అలా డిజైన్గా ప్రాక్టీస్ చేయండి.
కొంచెం హాఫ్ తీసుకుంటున్నామండి.
ఇందులో హాఫ్ మాత్రమే మనం తీసుకుంటున్నాం.
అంటే దీంట్లోనే ఉంటుంది, టెంకతో పాటుగానే ఉండి ఈ పైన ఉండే పార్ట్ మనం యూజ్ చేస్తున్నాం.
ఓకే
ఓకే,
ఓకే,
సో ఇక్కడ నుంచి మార్కింగ్ అండి,
మళ్ళీ సేమ్ అంతే.
సేమ్
అలా మొత్తం లైన్స్ తీసుకోవాలా మనం?
చివరి వరకు.
ఓ, సో మెయిన్గా మీరు ఇలాంటి కార్వింగ్స్ చేసేటప్పుడు మీ నైఫ్ మాత్రం చాలా షార్ప్గా ఉండాలి అండ్ చాలా మంచి నైఫ్ తీసుకోవాలి.
ఓకే, సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడైతే నేను ఇక్కడ ఘాటు పెట్టాను కదా, సో దానికి ముందు వైపు నుండి కొంచెం స్కిన్ తీసేస్తున్నాను.
స్కిన్ తీసేస్తాం.
చాలా సింపుల్, జస్ట్ అలా మార్క్ చేసుకొని తీసేసుకోవడం.
ఓకే, మామిడి పండుతో కూడా చేసుకోవచ్చా అండి?
చేసుకోవచ్చండి, బట్ అది కొంచెం గట్టిగా ఉండాలి, అంటే దూరగా అంటాం కదా, సో అలా ఉంటే మనం చేసుకోవచ్చు.
ఓకే, సో ఇక్కడ ఏంటంటే లైట్ గ్రీన్ కలర్, అదేంటంటే ఎల్లో కలర్లో ఉంటుంది.
ఎల్లో కలర్లో వస్తుంది. ఓకే.
వా, చూస్తున్నారు కదండి, ఇవాళ మన కార్వింగ్ చాలా సింపుల్గా ఉంది. మరి మీరు ట్రై చేయండి మామిడికాయ మీద. చూస్తున్నారు కదా, ఇవాళ మన కార్వింగ్తో పాటుగా Coconut Fruit Mix కూడా రెడీ అండి.
Abhiruchi మీ Abhiruchi.